రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇటీవల కాలంలోనూ ఉచిత పథకాలు మోతాదు మించిపోతున్నాయి. అధికారంలోకి వచ్చేందుకు ప్రాంతీయ పార్టీలు ఎడాపెడా హామీలిచ్చేస్తున్నాయి. ఈ హామీలతో అధికారంలోకి వచ్చాక అదే పనిగా ఉచిత పథకాలు అమలు చేస్తూ పోతున్నాయి. ఇక ఇదే పద్ధతి కొనసాగితే రాష్ట్రాలు దివాళా తీయడం ఖాయం అని రిజర్వ్ బ్యాంక్ హెచ్చరిస్తోంది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలలోనూ అమలవుతున్న పథకాల మీద హెచ్చరికలు జారీ చేసింది. గతంలో ఆంధ్రప్రదేశ్ను పరిపాలించిన వైసీపీ పార్టీ విచ్చలవిడిగా ఉచిత పథకాలు అమలు చేసింది. అనేక వర్గాల వారికి ఉచితంగా నగదును అకౌంట్స్లో జమ చేసుకుంటూ పోయింది. ఇంటింటికి చాలా వస్తువులను ఉచితంగా పంచేసింది. ఆఖరికి ఎంతో విలువైన భూములను కూడా ఉచితంగా పంచేందుకు సిద్ధపడిపోయింది. తర్వాత అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా ఇదే పందాను కొనసాగిస్తోంది. ఆరు గ్యారంటీల పేరుతో అనేక ఉచిత పథకాలను ప్రకటించి అధికారంలోకి వచ్చింది. గతంలో ఉన్న పథకాలకు ఇవి అదనమన్నమాట. ఇక తెలంగాణలోనూ అదే పరిస్థితి. రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం బీభత్సంగా ఎన్నికల హామీలు గుప్పించింది. అనేక వర్గాలకు ఉచిత పథకాల్ని ప్రకటించింది. ఈ పథకాల అమలు కోసం ఈ ఏడాది కాలంలోనే లక్షా పాతిక వేల కోట్ల రూపాయల మేర అప్పులు చేయాల్సి వచ్చింది. అంటే అప్పు చేసి పప్పుకూడు సామెతను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తోంది. ఇక ఇక్కడే కాదు, కాంగ్రెస్ అధికారంలో ఉన్న కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లలో కూడా ఇదే పరిస్థితి. ఇటువంటి పథకాలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తప్పుపడుతోంది. ఈ మాదిరిగా ఉచిత పథకాలు ఇచ్చుకుంటూ పోతే రాష్ట్ర ప్రభుత్వాలు దివాళా తీయడం ఖాయం అని తేల్చి చెబుతోంది. ఇందుకు తగినట్లుగా రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి మీద ఒక నివేదిక వెల్లడించింది. ఈ మేరకు state finances a study of budgets of two thousand twenty four twenty five పేరిట పలు హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఒక రకంగా చెప్పాలంటే రిజర్వ్ బ్యాంక్ హెచ్చరికలు రెండు తెలుగు రాష్ట్రాలకు పెద్ద హెచ్చరిక అనుకోవాలి. మరి ఇక్కడ ప్రభుత్వాలు ఇకనైనా జాగ్రత్త పడతాయా లేదా అన్నది వేచి చూడాలి.